ముఖ్యంగా మనం గమనిస్తే పార్ట్ వన్ పార్ట్ టూ లాగా భావిస్తే పార్ట్ వన్లో చెప్పిన అంశాలంతా కూడా ఈ యొక్క పర్యావరణానికి చాలా డబ్బులను చేయడం, అదేవిధంగా ప్రభుత్వం మారిన తర్వాత ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ మీటింగ్ జరిగినప్పుడు అక్కడ కలెక్టర్ గారు గారు చేసినటువంటి ఒక బ్రహ్మాండమైన ప్రయత్నం ఏంటంటే అక్కడ భూములు కోల్పోయిన వారికి ఉద్యోగాలు, ఆర్డీఓలను పిలవడం, అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్స్ రావడం, వీళ్ళందరూ కూడా ఒకటే పద్ధతి చెప్పడం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చెప్పినటువంటి అంశం ప్రకారం భూములు పోయిన వారికి ప్రొడక్షన్ వచ్చిన కంటే ముందే అపాయింట్మెంట్ లెటర్లు ఇవ్వడం, అదేవిధంగా ఈ యొక్క పర్యావరణ ప్రభావాలు పడేటువంటి వాళ్ళు, భూములు కోల్పోయిన వాళ్ళందరికీ కూడా నియామక పత్రాలు కూడా ఎమ్మెల్యే గారి చేతుల మీద జరగాలని, అదేవిధంగా ప్రజాప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇలాంటి గతంలో జరిగిన తప్పులు ఎలాంటివి కూడా జరగకుండా చూడవలసిన బాధ్యత ప్రజల మీద ఉందని చెప్పి వాళ్ళు భావిస్తూ, పర్యావరణకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని, అదేవిధంగా ఈ యొక్క పర్యావరణ ప్రభావాలు పడేటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్లకు బెనిఫిట్ బెనిఫిషరీగా ఉండాలని, ఇదంతా కూడా ఈ యొక్క ప్రభుత్వ ఉద్దేశాన్ని కూడా అందులో చెప్పడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాం, ప్రభుత్వం వాగ్దానం చేసినటువంటి దాంట్లలో ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చారు, ఇది కూడా అందులోకి కలుపుకుంటారు. ఏ విధమైనటువంటి గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చినా ఈ ప్రభుత్వం ఘనతగానే మనం భావించాలి. రైతులకు రైతులకు కానీ, భూములు కోల్పోయిన వాళ్ళకు కానీ, ఇంకా మనం సింగరేణిలో చాలా విషయాల్లో సింగరేణిలో మనం విభేదించడం జరిగింది. అయినప్పటికీ గత ప్రభుత్వం ఎలాంటి ఈ విషయాల మీద కూడా పట్టు సాధించకుండా వాళ్ళ ఇష్టం వచ్చినటువంటి చట్టాలను ఇంప్లిమెంట్ చేసి ఈ యొక్క కారుణ్య నియామకాలు కానీ, భూములకి ఇచ్చినటువంటి వాళ్ళు కానీ, సర్టిఫికెట్లు ఇచ్చిన వాళ్ళకి కానీ ఉద్యోగాలు ఇవ్వలేదు. దాని మీద కూడా కమిటీని వేసి ఈ ప్రభుత్వము చేస్తూ ఉంది. ముఖ్యంగా సింగరేణిలో జరిగినటువంటి జాగృతికి సంబంధించినటువంటి వాళ్లకు ఎన్ని డబ్బులు ఇచ్చారనేది అని కూడా ఇప్పుడిప్పుడే బయటకు వస్తుంది. అదేవిధంగా సీఎండిగా ఉన్నటువంటి వ్యక్తి కేసీఆర్ ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేశాడో ఆయన కూడా అన్ని సంవత్సరాలు అక్కడ ఉండడం జరిగింది. దాదాపుగా ఆయన ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇంటికి పంపించారు. అదేవిధంగా ఈ యొక్క పూర్తి ప్రక్షాళన చేయవలసిన బాధ్యత కూడా ఉంది. ఇందులో లొసుగులను మనం గమనిస్తే బహిరంగ మార్కెట్లో మనకు ఐదున్నర రూపాయకు ఒక యూనిట్ కరెంటు దొరికితే ఇక్కడ ప్రొడక్షన్ చేస్తే ఆరున్నర రూపాయి. ఇక్కడ కొంత వెసులుబాటు ఏంటంటే ఉపాధి ఉద్యోగాలతో పాటు చుట్టూ సిమెంట్ పరిశ్రమలు ఉంది. ఈ బొగ్గు ద్వారా సింగరేణి ద్వారా వచ్చినటువంటి బొగ్గు మండించగా మిగిలిన బూడిదనంతా కూడా ఎప్పటికప్పుడు సిమెంట్ ఫ్యాక్టరీలు తరలిస్తామని, ఎలాంటి ప్రాబ్లము పక్కనే ఉన్నటువంటి నదికి అదేవిధంగా అభయారణ్యాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పి ఈ యొక్క విషయాలు చెప్పడం, దాంతోపాటు ఉపాధి ఉద్యోగాలు కూడా కల్పిస్తామని ఈ ప్రభుత్వము చెప్పడంతో జాన్కో కూడా ప్రజలు వ్యతిరేకించలేదు. వ్యతిరేకించడానికి బీఆర్ఎస్ కార్యకర్తలు ఉన్నప్పటికీ అందులో జరిగిన విషయాలన్నీ మీ అందరికీ తెలుసు. ప్రేక్షక మహాశయులకు జాన్కోలో ఏం జరిగింది, ఒక మాజీ మంత్రి హస్తం, కాంట్రాక్టు, టెండర్స్ లేకుండా రకరకాలైనటువంటి పరిస్థితి జరిగింది. అలాంటిది రాకుండా చూడ చూస్తామని చెప్పి ఇప్పటి ప్రభుత్వము ప్రజాప్రభుత్వం చెప్పడం జరిగింది. ఈ యొక్క యాదాద్రి విద్యుత్తులో డైరెక్ట్ ఇండైరెక్ట్గా కొన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఇది ఇలాంటిది భారతదేశంలో ఇలాంటివి ఇలాంటి విద్యుత్ కేంద్రాలను పెట్టకూడదని యూపీఏ గవర్నమెంట్ జీవోలు చేసినప్పటికీ ఈ యొక్క కేసీఆర్ మోడీ కుమ్మక్కైపోయి దీంట్లోకి అనుమతులు కూడా ఇవ్వడం జరిగింది. ఇది కరెక్ట్ కాదు. క్రిటికల్ సూపర్ క్రిటికల్ అనేటువంటిది పరి రాష్ట్ర దేశవ్యాప్తంగా పెరిగిపోయినటువంటి ఈ యొక్క పొల్యూషన్ పెరిగి ప్రజల ఆరోగ్యం మీద ప్రభావం చూపింది. ఆ ప్రభావంను మనము ఈ విధమైనటువంటి పరిశ్రమలను తేకూడదని వాళ్ళు జీవోలు చేస్తే ఆ జీవోలను తుంగలో తొక్కి కేసీఆర్ అదేవిధంగా ఆ మోడీ ఇద్దరు కుమ్మక్కైపోయి ఇలాంటిది పెట్టకూడదు కూడా నది పక్కున పెట్టడం ఇది యావత్ ప్రజలు కూడా గమనించాలని. ఇలాంటి ప్రభుత్వాలు ప్రజలకు మేలు చేసేటివి కాదు. ప్రభుత్వ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు ప్రభు ఈ యొక్క రాజకీయ నాయకులు విధ్వంసకరమైన పనులు చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మనం ఒకటే మైండ్ తోటి ఆలోచన చేయాలి. మనకు బహిరంగ మార్కెట్లో ఐదున్నర రూపాయి కరెంటు దొరికితే ఆరున్నర పెట్టి ఈ యొక్క నలభై వేల కోట్లను ఖర్చు పెట్టి దీంట్లో తయారు చేయడంలో ఏమైనా అర్థం ఉంటుందా? ఇది ఒక మేధావి, అదేవిధంగా దేశాన్ని రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి అర్హతలు కలిగినటువంటి ఒక వ్యక్తి చేసిన యొక్క తప్పిదనమే ఈ యొక్క ఆ డబ్బులు దీనికి వడ్డీ కట్టడానికి కూడా ఇన్కమ్ రాదు. ఇంకా చెప్పాలంటే ఇది లాస్ యొక్క ప్రాజెక్టు. కే రాష్ట్ర ప్రభుత్వం చేతి నుంచే డబ్బులు కట్టాల్సి ఉంటుంది. వివిధ రూపాల్లో దీన్ని అప్పు తెచ్చి ఇంకా దీన్ని నిర్మించడం జరిగింది. తప్పో ఒప్పో జరిగిపోయింది కాబట్టి ప్రజలకు ఉపాధి, ఉద్యోగాలు, ఆ పర్యావరణ ప్రభావాలు పడేటువంటి వాళ్లకు అక్కడ వారి యొక్క జీవన ప్రమాణాలు పెరిగే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో మేము కూడా మద్దతు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క ఏదైతే హామీలు కేంద్ర ప్రభుత్వం యొక్క Minister of Environmental Climate Change వాళ్ళు ఏదైతే చెప్తున్నారో ఆ నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని కోరుకుంటూ, అదేవిధంగా రాష్ట్ర పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు చూస్తూ ఆ యొక్క అన్నీ కూడా ఆన్లైన్లో పెట్టి ఆ పొల్యూషను, దుమ్ము ధూళి పడకుండా, బొగ్గుతోటి ఇబ్బంది లేకుండా చూసి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడవాలని తెలంగాణ పీసీబీ వాళ్ళని కోరుకుంటున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద ఫోకస్ పెట్టాలి. రాష్ట్ర ప్రభుత్వం హ్యాండోవర్లో పనిచేసినటువంటి టీపీసీబీ ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వ మంత్రి గారైనటువంటి వాళ్ళు కూడా దీని మీద ఫోకస్ పెట్టాలని కోరుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాం. నమస్తే, thank you.